నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వ్యాపార వ్యవహారిక విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. దగ్గర వ్యక్తులతో ఏర్పడినటువంటి వివాదాలను జాగ్రత్తగా పరిష్కారం చేసుకుంటూ ఉండాలి. ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు ఉంటాయి. చేపట్టిన పనులు పూర్తి చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్తికేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి విభూతిని సమర్పణ చేయండి. వృషభ రాశి వార్లకు ఈరోజు స్నేహితులను బంధువులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఆధ్యాత్మిక దైవచింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. భాగస్వామ్య వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాలను చేపట్టి అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉంటారు. రావలసిన బాకీలను వసూలు చేసుకోవటంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా దుబారా ఖర్చులను తగ్గించుకోవాలి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ బృహస్పతి గ్రహమునకు అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు కలిసి వస్తాయి. అలాగే ఇతరులతో సమస్యలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. రాజకీయపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆరోపణలు ప్రత్యారోపణల వలన ఆందోళన, ఒత్తిడి పెరుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. సింహరాశి వారు ఈరోజు ప్రయత్నాలను కష్టంగా పూర్తి చేస్తూ ఉంటారు. వేరువేరు రూపాలలో మీరు అనుకునేటువంటి కార్యక్రమాలు ఆలస్యమవుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. మానసికమైనటువంటి ఒత్తిడితో కూడిన ఆందోళన ఇబ్బంది పడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి చిత్రాన్నమును నివేదన చేయండి.
కన్యారాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. పట్టుదలతో చేపట్టిన పనులు పూర్తి చేసుకుంటారు. దైవ చింతన పెరుగుతూ ఉంటుంది. వివిధ రకాల కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు కుటుంబ ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఏర్పడిన చికాకులను పెరగకుండా జాగ్రత్త పడాలి. సమన్వయంతో వ్యవహరిస్తూ సమస్యలను తగ్గించుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వేరువేరు ప్రయాణాలు ఉండే అవకాశం ఉంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాశీ విశ్వనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ విశ్వనాథ అష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు భూ సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి పనులు చేపట్టినప్పుడు ఇబ్బందులు కనిపిస్తుంటాయి. కానీ పట్టుదల విడవకుండా ప్రయత్నం చేయండి. ఇక ఉద్యోగపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అధికారులతో సమావేశాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు వృత్తి విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలతలు ఉంటూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో పని భారాలు పెరుగుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో కుటుంబపరమైనటువంటి సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. శుభ కార్యక్రమాలతో కూడినటువంటి ఖర్చులుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలకు వివిధ రూపాల్లో ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగ వాతావరణం కాస్త మిశ్రమంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కుంభరాశి వార్లకు వ్యాపార వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. పేరు ప్రఖ్యాతులు పెరుగుతూ ఉంటాయి. కష్టపడిన దానికి తప్పనిసరిగా ప్రోత్సాహకరమైనటువంటి రీతిలో శుభ ఫలితాలు ఉంటాయి. వేరు వేరు రూపాలలో ఒత్తిడితో కూడుకున్నటువంటి పనులు కూడా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి.
మీనరాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో ఎదురైనటువంటి సమస్యలను జాగ్రత్తగా పరిష్కారం చేసుకోవటం మంచిది. ఆర్థికపరమైనటువంటి అవసరాలు పెరుగుతూ ఉంటాయి. సామాజిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పెట్టుబడులతో కూడినటువంటి వేరువేరు రూపాలలో ఆలోచనలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని జిల్లేడి పుష్పములతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.